కావలి పట్టణ టీడీపీ కార్యాలయంలో ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బనాయుడు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కావలి పట్టణంలో వంద ఎకరాలు ఆక్రమణకు గురైందని అధికారులకు పలుమార్లు తెలిపినా పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని, అంతేకాకుండా ఆర్డీఓ సీనానాయక్ అతని అవినీతిపరుడని తెలిపారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అధికారులు ప్రశ్నిస్తే బదిలీ చేస్తున్నారని, అసలు ఎమ్మెల్యే కావలిని ఏం చేస్తున్నారో ప్రజలకు అర్థం కావడం లేదని వాపోయారు. కావలిలో డొంకలు, శ్మశానాలు, కాలువగట్లు రిజిస్ట్రేషన్లు ఎలా అవుతున్నాయని అధికారులను ప్రశ్నించారు. ఆయన వెంట నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు.
పట్టణంలో ఏం జరుగుతుంది? ఈరోజు వైసీపీ నాయకులు కావలి మున్సిపాలిటీలో వంద ఎకరాల ఆక్రమణకు గురై ఉంది. వంద ఎకరాలు, ఒకటి రెండు కాదు, సుమారు వంద ఎకరాలు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు కావలి చుట్టుపక్కల అది కాలువ గిట్ట, శ్మశానమా, డొంక ఏది చూడట్లే, అన్నీ ఆక్రమణ. ఏ అధికారికి చెప్పినా పట్టించుకున్న దాఖలు లేదు. పలు దఫాలు అధికారులు అధికారులు చెప్పాము. ఏడు అధికారులు ఏమైనా మాట్లాడితే కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేశారు వైసీపీ నాయకులు. రామిరెడ్డి ఈ ఎమ్మెల్యే భోగాతం, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి భోగాతం సబ్ కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేశారు. ప్రజెంట్ ఉండే సీనా నాయక్ ఆర్డీఓ, ఆయన చేసే అవినీతిలు ఎన్ని, ఒకటి రెండు కావు. అదేవిధంగా ఈ కావలికి స్పెషల్ ఆఫీసర్లు ముగ్గురు మారారు. కావలి ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, ఈ రామిరెడ్డి ప్రతాపరెడ్డి ఈ కావలిని ఏం చేస్తున్నాడు, ఈ కావలి నియోజకవర్గాన్ని, ఈ కావలి మున్సిపాలిటీని. వీళ్ళు వంద ఎకరాలు ప్రభుత్వ భూమిని మీరు ఎట్టా లేఅవుట్ల కింద మార్చి రిజిస్టర్ చేశారు? మేము అడిగే ప్రశ్నకి సమాధానం. రిజిస్టర్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే ఆఫీసా? ఈరోజు కావల్లో శ్మశానాలు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, కాలువ గట్లు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, డొంకలు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. ఎక్కడున్నారు అధికారులు? ప్రజలు గుర్తించాలి. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్యాయాలు, ఈ అరాజకీయాలు, ఈ దుర్మార్గాలు. నువ్వు ఎమ్మెల్యేగా పది సంవత్సరాలుగా ఉన్నావు, ఈ కావలిని దోచుకొని తిన్నావు, ఈ కావలి నియోజకవర్గాన్ని, ఈ కావలి మున్సిపాలిటీని.
ఈరోజు నువ్వు పది సంవత్సరాలుగా నేను చేసిందంటూ ఒక పని చూపించు, చిరస్థాయిగా ఒక పని చేశాను చూపించు. నువ్వు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు ఒక మగవాడు అయితే, ఒక ఎమ్మెల్యే అయితే చెప్పు. నేను సూటిగా నిన్ను అడుగుతున్నా. మేము ఈ ఆక్రమణలు, ఈ దుర్మార్గాలు ఇవన్నీ కూడా మా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి చేసుకోవడం జరిగింది. ఆయన దృష్టిలో ఉంది. ఏ అధికారిని ఏ నాయకుడు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాబోయేది తెలుగుదేశం, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అందరూ తాట తీస్తామని కూడా చెప్తున్నాను. ఒక్కరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు చేసిన అవినీతి మొత్తం బయటికి తీస్తాం. మీరు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏ స్థలాలు ఆక్రమణ మొత్తం లిస్టు మా దగ్గర ఉంది, బయట పెడతాం, తొందరలోనే బయట పెడతాం, మీ భోగాతం బయటికి తీస్తాం. తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని నిద్రపోనీదు, మీ గుండెల్లో నిద్రపోతాం. ప్రతాప్ రెడ్డి, నువ్వు చేసిన దుర్మార్గాలు అన్నీ నీ కాదు. నువ్వేం చెప్పావు? తుమ్మల పెంట రోడ్డు వేసి ఎలక్షన్కి వస్తానన్నావు, వేసావా? కొంచెమన్నా సిగ్గు శరం ఉందా నీకు? ఈరోజు కావలి మున్సిపాలిటీ ఏం చేసావు? అమృత పార్క్ ఏం చేసావు? పెదపాని బ్రిడ్జ్ ఏం చేసావు? ట్రంక్ రోడ్ ఏం చేసావు? పార్క్ ఏం చేసావు? నువ్వు దోసుకునే తప్పితే నీకు రెండు తెలుసా? ఆర్అండ్బి అధికారులకి కనపడలేదా? మీ రోడ్డు ఆక్రమణ కనపడలేదా? ఆర్అండ్బి అధికారులు చెప్పినా పట్టించుకోరు, కలెక్టర్ చెప్పినా పట్టించుకోడు, ఆర్టీఓ చూస్తే దొంగల దోపిడీ. ఏ చిన్న నాయకు కనపడలేదా నీకు? ఆక్రమణ కనపడలేదా? ఈ రోజుకి గ్రావులు ఎత్తున్నారు, నీ కళ్ళు కనపడలేదా? మీ ఎమ్మెల్యేకి ఇంకా అభివృద్ధి తీరలేదా? ఇంకుండేది ఎనభై రోజులు కూడా లేదు, డెబ్బై రోజులు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, గుర్తుపెట్టుకో. నీ టైం డెబ్బై రోజులే, డెబ్బై రోజులు కూడా ఇంకా నీ ఆశ తీరలేదు. ఈ రోజుకి నువ్వు కొన్ని వందల టెప్పులు ఎత్తుతున్నావు బిట్రగుంట మండలం నుంచి, నీ ఆశ తీరలేదు. ఈ కావలి దోసుకుని ఇంకా నీకు తీరలేదని కూడా నేను తెలియజేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎవరిని పోటీ చేయమంటే వాళ్ళు పోటీ చేస్తాం. నేను అడిగా, నాకు టికెట్ కావాలని చెప్పి అడిగింది వాస్తవం. నేను రెండు సంవత్సరాలు కష్టపడ్డాను, నేను పోటీ చేస్తానని అడిగాను. చంద్రబాబు నాయుడు గారు చూస్తా మాట్లాడదామని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మా అధినాయకుడు ఏమి చెప్తే దాన్ని శిరసావహిస్తామని తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకోటి కూడా చెప్తున్నా, నాలుగున్నర సంవత్సరాలుగా మా కార్యకర్తలు నాయకులు కష్టపడ్డారు, రకరకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ఈరోజు వాళ్ళ ఒక భయం ఆందోళన వచ్చింది. ఏందయ్యా వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు, మనం ఎట్టా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు. ఎవరు భయపడాల్సిన పని లేదు. మీకు అందరికీ అండగా నేను ఉంటాను. ఎనీ టైం మా కార్యకర్తకి ఎక్కడ ఇబ్బంది వచ్చినా ముందుంటాని మా కార్యకర్తకు భరోసా ఇస్తున్నాను. ఖచ్చితంగా కావలిలో మా చంద్రబాబు నాయుడు గారు ఆదేశ మేరకు ఆదేశాల మేరకు కావలి గెలిపించుకుంటాం. తెలుగుదేశం జెండా ఎగరేస్తాం. ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. మా అజెండా అదే, గుర్తుపెట్టుకోండి. ఏ కార్యకర్త ఏ నాయకుడు భయపడాల్సిన పని లేదు. కొత్త కొత్త వాళ్ళు రావాలి, పార్టీ బలోపేతం అవ్వాలి, గెలవాలి. వాళ్ళు వచ్చేంత మాత్రాన మనమేం భయపడాల్సిన పని లేదు. పాత కార్యకర్తకు అందరికీ నేను అండగా ఉంటానని మీ అందరికీ భరోసా ఇస్తున్నాను. ఎవరు భయపడాల్సిన పని లేదు. తొందరలోనే బాబు గారు నిర్ణయిస్తారు. బాబు గారు నిర్ణయం ప్రకారం మనం నడుచుకోవాలి. మనం కావాలని అందరం పట్టుదలగా ఒక పట్టుదలగా గెలిపించుకోవాలని కోరుకుంటూ మా కార్యకర్తకి అందరికీ నేను భరోసా ఇస్తున్నాను. మీరందరూ ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ.